మన ఊరి ముచ్చటకు స్వాగతం. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ప్రజల భూ సమస్యలను సత్వరమే పరిష్కరించాలంటూ గురువారం బీర్కూర్, నస్రుల్లాబాద్ ఉమ్మడి మండలాల కేంద్రాలలో గల రైతు వేదికలలో మండల అధికారులకు, రైతులకు కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వం భూభారతి చట్టాన్ని ఏప్రిల్ 14వ తేదీన 2025న ప్రారంభించడం జరిగిందని ఆయన అన్నారు. దీనిలో భాగంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన ధరణి స్థానంలో భూభారతి చట్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఈ చట్టం ప్రతి రైతుకు అనుగుణంగా ఉండే విధంగా తీసుకురావడం జరిగిందని ఆయన అన్నారు. దీనిలో అన్ని రకాల దరఖాస్తులు ఉన్నాయని, హక్కుల రికార్డులో తప్పుల సవరణ చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పించబడిందని అన్నారు. అనంతరం భూముల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ చేయడానికి ముందుగా భూముల సర్వే, పెండింగ్లో గల సాయిదా బైనామా దరఖాస్తుల పరిష్కారం చేయడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. 2014 కంటే ముందు గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయ భూమిని కొనుగోలు చేసిన దానిలో క్రమబద్ధీకరణకు రైతులు పెట్టుకున్న దరఖాస్తులకు ఆర్డీఓచే విచారణ చేపట్టడం జరుగుతుందని అన్నారు. అర్హత ఉన్న రైతాంగానికి రిజిస్ట్రేషన్, స్టాంప్ డ్యూటీ వసూలు చేసి సర్టిఫికేట్ జారీ చేస్తారని అన్నారు. పైన పేర్కొన్న దస్తావేజులు సరిచూసి రికార్డులను నమోదు చేసి పాస్ పుస్తకం ఇస్తారని పేర్కొన్నారు. పాసు పుస్తకాల్లో భూపటము, భూముల సమస్య పరిష్కారానికి రెండంచెల అప్పీల్ వ్యవస్థ ఉంటుందని అన్నారు. ఆధార్ తరహాలోనే భూధార్ కార్డులను జారీ చేయడం జరుగుతుందని అన్నారు. ఆర్డీఓ ఇచ్చిన తీర్పుపై అభ్యంతరాలు ఉంటే జిల్లా కలెక్టర్కు అప్పీల్ చేసుకోవచ్చని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీర్కూర్ తహసీల్దార్ లత, ఎంపీడీఓ మహబూబ్, జిల్లా మత్స్యశాఖ మాజీ అధ్యక్షుడు సాయిబాబా, ఎంపీఎస్ఓ రమణ, బీర్కూర్ పిఎస్ఏ చైర్మన్ రాధాకృష్ణ, బీర్కూర్ ఏఓ కార్తిక్, ఏఈఓలు తిలకేశ్వర్, రఘు తదితరులు పాల్గొన్నారు.